సింహాచలం దేవస్థానం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో జరగనున్న గిరి ప్రదక్షిణ ఏర్పాట్లను పక్కాగా చేపట్టాలని కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా G V M C additional commissioner Vishwanath, R D O హుస్సేన్తో కలిసి అప్పుగార్ ఎంవీపీ కాలనీ, లుంబిని పార్క్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ గిరి ప్రదక్షిణ వచ్చే భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలన్నారు. అనంతరం సింహాచలం దేవస్థానం అధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి అధికారులకు స్పష్టమైన ఆదేశాలను జారీ చేశారు. ఈ గిరి ప్రదక్షిణ ఈ ఏడాది ఆరు లక్షల మంది వస్తారని అంచనా వేశారు.
Short tender we can't pass. Temporary elimination, I will direct them to one eighty will be there. Eighty will come. Then ఇక్కడ ఏంటంటే sir, here people take part in this thing. Nobody crosses beyond that and they will rescue somebody gets lost.
Generator and double barricade అక్కడ గోపాలపట్నం దగ్గర.
పాటు ఫైర్ డిపార్ట్మెంట్ ఎమర్జెన్సీ రెస్పాన్స్కి ఫైర్ టెండర్స్ రెడీగా పెట్టుకోవడం. Then coming to R and B sir, ఇక్కడ బ్యారికేడింగ్ వర్క్ అన్ని కూడా వాళ్ళు వెరిఫై చేయడం సార్. అదేవిధంగా ఫిట్నెస్, మనం ఎక్కడెక్కడ టెంపరీ స్ట్రక్చర్స్ కడుతున్నామో ఆ ఫిట్నెస్ అన్ని కూడా వాళ్ళు సర్టిఫై చేయాల్సిన అవసరం ఉంది sir. Women and child development department ద్వారా సార్ ఫీడింగ్ రూమ్స్ మనము ఇక్కడ అంటే ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్స్ ఉంటారు సార్, వాళ్ళకి సంబంధించి వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి, బిడ్డని ఫీడ్ చేయడానికి కూడా ఈ స్టాల్స్లోనే చిన్న కంపార్ట్మెంట్ ఏర్పాటు చేయమని చెప్ప చెప్పడం జరిగింది sir. Prohibition and excise department ద్వారా ఈ దారిలో వస్తున్న షాప్స్ అన్ని కూడా ఆ రోజు క్లోజ్ చేయమని ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. అంతేకాకుండా అక్కడ ఉన్న ఎవరు అక్కడ అల్లరి చేయకుండా చూడాలని కూడా వీళ్ళు ఎక్సైజ్ వాళ్ళకి చెప్పడం జరిగింది సార్. ఏపీఎస్ఆర్టీసీకి ఆల్రెడీ బస్సెస్ ఇక్కడ టెంపుల్ నుంచి కిందకి వెళ్ళ వెళ్ళేది, పైకి వెళ్ళే బస్సెస్ అన్ని కూడా ఫిట్నెస్ చెక్ చేసుకోమని చెప్పడం జరిగింది సార్. అదనంగా బస్సెస్ స్పెసిఫిక్ పాయింట్స్ నుంచి సార్ వాళ్ళు అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది సార్. సో ఇది జనరల్గా ఏపీ ఆర్టీఎస్ఆర్టీసీ సంబంధించి సార్. ఐఎన్పిఆర్ ద్వారా పబ్లిసిటీ పబ్లిసిటీ ప్రధానంగా టెంపుల్ టైమింగ్స్ గురించి, ఇక్కడ చేసే ఏర్పాట్ల గురించి, అదేవిధంగా ఈ దారిలో ఉన్న ప్రజలందరూ కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ తప్ప, అంటే they are not the pilgrim pilgrims sir, devotees, they are the residents of the locations which are situated in the path sir. గిరి ప్రదక్షిణ దారిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎమర్జెన్సీ తప్ప మిగతా సందర్భాల్లో ఫోర్ వీలర్స్ అవాయిడ్ చేయమని, వీలైన వరకు టూ వీలర్స్ వాడమని, ఇంట్లోనే ఉండి ఈ కార్యక్రమానికి సహకారం ఇవ్వమని కోరడం జరుగుతుంది సార్. Then మనకి స్పెసిఫిక్ పాయింట్స్లో ఇన్ఛార్జెస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. సో ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ మనము ముందస్తుగా చర్యలు తీసుకుంటున్నాం సార్. బై ఎయిటీన్త్ కల్లా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేయమని డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. సో నైన్టీన్త్ ఒకసారి మళ్ళీ ఒకసారి అందరూ కూడా చెక్ చేసుకొని ట్వంటీయత్కు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇదంతా నాకు కొత్త, ఈ- అది కూడా is a very major program. So పెద్ద కామెంట్స్ ఏమీ లేవు. గంట గారు is a senior leader, so he has more experience. గతంలో కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేస్తున్నారు కాబట్టి ఆయన అభిప్రాయాలు మీరు ఎక్కువ వినొచ్చు. కానీ జనరల్ ఎక్స్పీరియన్స్ నాకేం చెప్తుందంటే, I request especially the leaders on the stage, this is something like a peak load performance. So peak load పర్ఫార్మెన్స్లో మన ఆర్గనైజేషన్ వీక్నెసెస్ అన్నీ ఎక్స్పోజ్ అవుతాయి. ఏ ఆఫీసర్స్ సరిగ్గా పనిచేయట్లేదు, ఏ ఆఫీసర్స్ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ షోల్డర్ చేయగలుగుతున్నారు అనేది చాలా స్పష్టంగా ఇట్లాంటి టైంలో మనకు తెలుస్తుంది. సో దాని మీద ఒక క్లోజ్ వాచ్ మన లీడర్స్ అందరూ ఎవరైతే వేదిక మీద ఉన్నారో ప్లేస్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ ఈవెంట్ వరకు నాకు పెద్ద కామెంట్స్ లేకపోయినా సరే, ఇంకా ఐదేళ్ళు ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ఈవెంట్ ఒక అవకాశంగా వాడుకుని ఏ ఆఫీసర్స్ వీక్నెసెస్ ఉన్నాయో మనం తేల్చుకుంటే భవిష్యత్తులో కూడా పరిపాలన ఈ ప్రాంతంలో బాగా ఇవ్వచ్చు అని నమ్ముతున్నాను. అండ్ గతంలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి అంటే, కొంత వివిఐపి మూవ్మెంట్, విఐపి మూవ్మెంట్ వల్ల రెగ్యులర్ పిల్గ్రిమ్స్ అందరూ సఫర్ అయ్యారని, దానికోసం కూడా చాలా ప్రత్యేకంగా మనం ప్లాన్ చేసి వాళ్ళ వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాలని కూడా కోరుతున్నాను. అండ్ మా వంతు ఏదన్నా సహాయం లేకపోతే ఆలోచన ఏదన్నా చేయాలంటే మాకు కూడా చెప్పండి. ఎందుకంటే it's completely shouldered on your responsibilities today. Our contribution is advisory at this level, but next year, అంటే ఈ ఇయర్ నుంచి నేర్చుకుని నెక్స్ట్ ఇయర్కి ఇంకా చాలా యాక్టివ్గా టేక్ పార్ట్ చేస్తాము. So I don't have that much more to add. Only thing ఏంటి అంటే, సచ్ ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఏంటంటే ట్రెమెండస్ గుడ్ will రావచ్చు, లేకపోతే చాలా నెగిటివిటీ కూడా రావచ్చు. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే చాలా జాగ్రత్తగా పనిచేద్దాం. This is a new government and అభిప్రాయాలు కూడా ఇట్లాంటి ఈవెంట్స్లో గవర్నమెంట్ మీద కూడా వస్తుంది కాబట్టి అందరం బాధ్యతగా పనిచేయాలని కోరుకుంటున్నాను. And from our cadre or leadership, politically speaking, any support that is needed, ఎందుకంటే ఇక్కడ the local corporator is ours, in many of the other areas also we may have our corporators. అక్కడ కూడా whatever support is needed, we'll be happy to provide. Thank you.